అంబేద్కరిస్ట్ అసలు మనం మొత్తం ఆలోచించినాం. అసలు ఏం ఈ డిక్షనరీ దానికి జరిగిందంటే. జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత! జై భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం!
భారత రాజ్యాంగం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆలోచన విధానం. అంబేద్కర్ గారి ఆలోచన విధానం. అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో తెలంగాణ అంబేద్కర్ సంఘం మండల విస్తృత స్థాయి సమావేశం జరిగినది. ఈ సమావేశానికి నేను ముఖ్య అతిథిగా పాల్గొన్నాను. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ ఆశయ సాధనకై తెలంగాణ అంబేద్కర్ సంఘం కృషి చేస్తుంది. అదేవిధంగా ఆయన ఆశయ సాధనలో భాగంగా అంబేద్కర్ గారి సూచనల మేరకు గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి అంబేద్కర్ సంఘం పనిచేస్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మేరకు గ్రామాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి పెద్ద ఎత్తున పోరాటాలు చేయబోతున్నాం. ఈ రోజున పర్వతగిరి మండల తెలంగాణ అంబేద్కర్ సంఘం కమిటీని కూడా మేము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది. అంబేద్కర్ వాదులు కానీ ప్రజాస్వామిక వాదులు కానీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయాలని కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ అంబేద్కర్ సంఘం పెద్ద ఎత్తున కృషి చేస్తుంది, కృషి చేయబోతున్నాం అనేది కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ సమావేశంలో నాతో పాటు తెలంగాణ అంబేద్కర్ సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షులు కంజర్ల మహేష్, అదేవిధంగా జిల్లా కన్వీనర్ తాటికాయల వివేకానంద, జిల్లా కో కన్వీనర్ జంగిల్ భాస్కర్, సీనియర్ అంబేద్కర్ వాది దబ్బట నరసన్న, అదేవిధంగా సిరిపురం కుమారస్వామి, వరంగల్ మరో ఆర్ఎస్పి జిల్లా కార్యదర్శి వల్లందాస్ కుమార్, అదేవిధంగా వర్ధన్నపేట మండల అధ్యక్షులు మంద అమరేందర్తో పాటు మన చినపాక శ్రీకాంత్, దళిత సంఘ నాయకులు అంబేద్కర్ వాదులు చినపాక శ్రీకాంత్, ఎమ్మడి అశోక్, ప్రభాకర్, ప్రవీణ్, సునీల్, తదితరులు పలు గ్రామాల నుంచి పాల్గొనడం జరిగినది. తెలంగాణ అంబేద్కర్ సంఘం కేవలం ఒక దళితుల కోసమే కాదు, బీసీ, మైనార్టీ, ఎస్టీల సమస్యలను పరిష్కరించడం కోసం కూడా మేము పోరాటం చేస్తున్నాం, చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. నేను కంజర్ల మహేష్, వరంగల్ జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు. నేడు వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం పర్వతగిరి మండల కేంద్రంలో అంబేద్కర్ సంఘం విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఏజెండా ఏమనగా, భారతదేశానికి నిజమైన గుండెగా, నిజమైన కవచంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగమే నేడు భారత రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని పరిపాలిస్తున్నది. అది పూర్తి స్థాయిలో అమలైనట్లయితే సామాన్య ప్రజలకి, అట్టడుగు ప్రజానీకానికి, ప్రతి పేదవానికి, ప్రతి బీదవానికి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఫలము అంది అన్ని కుటుంబాలు సుభిక్షంతో కలకాలం సుఖంతో ఉంటాయని నా ఆలోచన. ఆయన తీసుకొచ్చినటువంటి చదువు విధానం చాలా గొప్పది. జ్ఞానం గొప్పదనే విధానంలో అంబేద్కర్ మించిన వాళ్ళు ఈ ప్రపంచంలో లేరనేది నా ఆలోచన. తను తీసుకొచ్చినటువంటి ఆలోచన విధానంలో అంబేద్కర్ గారి పేరును ముందుకు తీసుకుపోవడమే కాదు, ఆలోచనను ముందుకు తీసుకుపోవడమే కాదు, భారత రాజ్యాంగం ఆవశ్యకతను కూడా, భారత రాజ్యాంగం ఇలా ప్రతి పౌరునికి, ఈ దేశంలో ఉన్న ప్రతి మనిషికి ఎంత రక్షణగా ఉన్నదో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంత ఉన్నది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేడు ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో ఈ కమిటీ కూడా భారత రాజ్యాంగం గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి, ఏజెండాలో పెట్టుకోవాలని కూడా ఇది చేస్తున్నాము. ఈ కమిటీ ప్రజల సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తూ ప్రజలకే మేమున్నామన్నటువంటి పూర్తి నమ్మకాన్ని కలిగిస్తున్నామని ఆశిస్తున్నాం. జై భీమ్.
బాబా సాయబా ఓ అంబేద్కరా, నువ్వే లేకుంటే మా బ్రతికెట్లుండేదో. ఓ బాబా సాయబా ఓ అంబేద్కరా, నువ్వే లేకుంటే మా బ్రతికెట్లుండేదో. తుపాకీ లేదట తూటాలే లేవట, తుపాకీ లేదట తూటాలే లేవట, చిరా పెన్నె నీ ఆయుధం సమాజానికి ఆదర్శం. ఓ బాబా సాయబా ఓ అంబేద్కరా, నువ్వే లేకుంటే మా బ్రతికెట్లుండేదో. జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.